శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టరు గారింట గోష్ఠులు బ్లావట్స్కీ మాత అనే అధ్యాయంలో ఉన్నామండి. అందులో మాస్టర్ అండి శ్రీకృష్ణ కర్ణామృతంలోని శ్లోకాలను చక్కగా పాడుతూ వినిపించేవాళ్ళట, వాటిల్లో ఉన్నటువంటి విషయాలను వివరించేవాళ్ళటండి. అవి మనకి చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. విక్రేతు కామాకిల గోపకన్యా అను శ్లోకమును వివరించుచు గోపిక తన శిరముపై గల కుండలోని పాలు పెరుగు వెన్నెలను వానిని గైకొనుడని ఎవరిని తాను కోరుచున్నదో వారిని గోవింద దామోదర మాధవ అని పిలిచినదనియు. అంటే అండి, ఈ పాలు పెరుగు వెన్న అమ్ముకునే గోపిక మామూలుగా పాలు పెరుగు అమ్ముకునే వాళ్ళు ఏమని అరవాలండి? పాలో ఎమ్మ పాలు, పెరుగో ఎమ్మ పెరుగు, పాలు పెరుగు అని అరవాలి అంతే కదండి, వెన్న అని అరవాలి. కానీ ఈ గోపిక అంటోందిట పాలు పెరుగు వెన్న అనకుండా గోవింద దామోదర మాధవ అంటోందటండి. చివరకు తనను కూడా Krishna గానే భావించినదనియు, ఇట్లు తాను తానమ్ము పదార్థములు తన నుండి వీనిని కొరువారు అంటే కర్త కర్మ క్రియలను స్వామిగానే అనుభూతి నందినదనియు, ఇది ఈమె చిత్తవృత్తి సమర్పణమునకు ఫలమనియు శ్రీవారు రమణీయముగా వర్ణించిరి. దిగంబరుడనగా దిక్కులే అంబరముగా కలవాడు. దిక్ అంబరుడు కదండి దిగంబరుడు అంటే. మనస్సును స్వయముగా నియమించుట అసాధ్యమనియు స్వామి యందు విడిచిపెట్టుటే సాధనమనియు బోధించిరి. కరారవిందేన పదారవిందం అను శ్లోకమునందలి సంకేతమును హృద్యమునుగా వివరించిరి. కరమనగా కిరణము, తన సంకల్పము, పదమనగా తనలో పాదమగు విశ్వము, ముఖమనగా తానొక్కడుండు ప్రళయస్థితి.
ఇట్లు తన సంకల్పముచే యావద్విశ్వసృష్టిని ప్రళయములోనికి కొనిపోయి తన యందు కరగింపజేసి తానొక్కడు సృష్టి అను వటవృక్షము యొక్క పత్రము అనగా కరగిన స్థితి యందు శయనించు స్వామికి నమస్కారము. ఈ ధ్యానము బంధ విమోచనదాయకమట. మందారమూలే మదనాభిరామం, అట్లాగే రాధా పునాతు జగత్, అటువంటి మధురమైన శ్లోకములకు వారు ప్రసాదించిన వ్యాఖ్య మనోజ్ఞము, యోగ సిద్ధి ప్రేరకము. ఈ శ్లోకములు నాకు అనంతకృష్ణ గారికి అనుదినము వెలుగుదారిని చూపుచు దివ్య మధువును ప్రసాదించుచున్నవి. బాలాయ నీలవపుషే అను శ్లోకమును పతంజలి యోగసూత్రములలో ధ్యాన సోపానము వద్ద వర్ణించిరి. స్వామి నిత్య శిశువట, నీలాకాశమే ఆయన దేహమట, గ్రహగతుల నాదములే అతని మొలనూలి ధ్వనులట, దిక్కులే అతని వస్త్రమట. ఆత్మస్వరూపమైన ఆనందము నుండియే Krishna ని దేహము రూపుకట్టుకొన్నదట. భక్తులెల్లరకు నవనీతమును అనగా ఎప్పటికప్పుడు క్రొత్తదగు దివ్యానందమును కొని తెచ్చి ఇచ్చునట. పులిగోరు స్వామికి భూషణమట, అనగా సింహరాశి లక్షణములకు ప్రేమతో కూడిన రక్షణము, దీనజనోద్ధారణము, ధర్మ సంస్థాపనము, భక్తులకు అభయప్రధానము స్వామి అవతార లక్షణములట. యశోద Krishna శిశువును జోకొట్టు శ్లోకమును వర్ణించుచు మాస్టర్ గారు ఆ శిశువును గూర్చి ఇతడు లోపల రాముడు, బయటకు Krishna అని చమత్కరించిరి. ఇంకొక శ్లోక వివరణలో Krishna శిశువు కనులు మూసినచో ప్రళయమనియు, తెరచినచో సృష్టి అనియు వ్యాఖ్యానించిరి. ఇట్లా ఈ శ్రీకృష్ణ కర్ణామృతంలోని శ్లోకాలు, దానిలో దాగి ఉన్నటువంటి అంతరార్థాలు వివరించేవాళ్ళటండి మాస్టారు. అవి కొన్ని మనకి ఇక్కడ ఇచ్చారు పున్నయ్య శాస్త్రి గారు. రాత్రిపూట 12:30 ఆ హోటల్కి వెళ్ళేవాళ్ళం. ఆ వెళ్ళేటప్పుడు కూడా ఇట్లాంటి మంచి విషయాలు చెప్పేవారు మాస్టారు. అక్కడ కాఫీనో ఏదో తాగేవారు, తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళు అని చెప్తున్నారు కదండి పున్నయ్య శాస్త్రి గారు.
అట్లా ఇంటికి తిరిగి వెడలిన పిమ్మట కూడా ఒక్కొక్కసారి నన్ను రాధాకృష్ణను కూర్చుండబెట్టుకొని అర్ధరాత్రి 2 గంటలు 3 గంటల వరకు కొనసాగించేవాళ్ళటండి. నేను నిద్ర వచ్చుచున్నను ఆపుకొని మాస్టర్ గారు చెప్పినంతసేపు మెలకువతో అట్లే కన్నుల ఆర్పక వారి దివ్య మోహనమూర్తిని తిలకించుచు చెవులప్పగించి వారి భాషణామృతమును గ్రోలుచుండెడివాడను. వేదములందలి సనాతన ధర్మమే వ్యాసప్రోక్తమైన కృష్ణోపదిష్టమైన భాగవత ధర్మముగా రూపుదాల్చినది. అదియే ఆధునిక కాలమున దివ్యజ్ఞానమను పేర వెలసినదిని వారు ప్రస్ఫుటముగా ఆవించిరి. theosophy అంటారండి. దివ్యజ్ఞానము అంటే theosophy. కనుక వేదముల్లో చెప్పిన సనాతన ధర్మమే భాగవత ధర్మంగా రూపుదాల్చింది. అదే మళ్ళీ ఆధునిక కాలంలో దివ్యజ్ఞానముగా వెలసిందటండి. ఋగ్వేదమునందలి రాత్రి సూక్తములకు మాస్టర్ గారు తన చిన్న వయస్సుననే 1949లో తేట తెనుగు పదములలో పద్యానువాదము గావించిరి. 1949 అంటే అప్పటికి మాస్టర్కి వయస్సు ఎంత ఉంటుందండి? 23 ఏళ్ళు ఉంటుంది. ఆ వయస్సులో అదే అంటున్నారండి ఇక్కడ, చిన్న వయస్సుననే అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఆ వయస్సులోనే ఋగ్వేదమందలి రాత్రి సూక్తములకు తేట తెనుగు పదముల్లో పద్యానువాదం చేశారటండి. ఋగ్వేదంలో ఉన్నటువంటి ఒకానొక సూక్తమునకు, అంటే రాత్రి సూక్తము దాని పేరు, ఆ సూక్తాన్ని పద్యాలలోకి, తెలుగు పద్యాల్లోకి అనువాదం చేశారట. పెంజీకటి కవ్వల వెలుగునకు ప్రళయస్థితికి ఈ సూక్తములు వర్ణనములు. ఇవి పరమనిగూఢములు, స్వీయ ప్రతిభకు విజ్ఞానమునకు అందునవి కావు. మాస్టర్ గారి అనువాదమున వేదభావము సూటిగా సరళముగా దిగివచ్చినది. తన అనువాదమును తమ తండ్రిగారును వేదాత్మ స్వరూపులను అగు శ్రీమాన్ అనంతాచార్యుల వారికి చూపించిరట. తండ్రిగారు కుమారుని అనువాదమును పఠించి ముగ్ధులై వేదకాలము నాటి మహర్షి ఎవరో తెలుగులో పలికిరని ఆశీర్వదించిరి. ఆశీర్వదించిన మహనీయులు మరి ఎప్పటి మహర్షియో. ఇట్లా వేదకాలం నాటి మహర్షి అని మాస్టర్ని అంటున్నారు కదండి. మరి అనేటువంటి అట్లా ఆశీర్వదించినటువంటి మహనీయులు ఈయన ఎప్పటి మహర్షియో అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఆశీర్వదింపబడిన మహనీయులు ఎప్పటి ఋషివరేణ్యులో. మరలా 1959లో అనగా 10 సంవత్సరముల అనంతరము మాస్టర్ గారు బ్లావెట్స్కీ తల్లిగారి గుప్త విద్యను చదువుచు అందు ఈ రాత్రి సూక్తములకు గాను ఈ అమ్మ ఒసగిన ఆంగ్ల అనువాదమును పరికించుట తటస్థించినది. ఈ రెండిటిని తులనాత్మకముగా పరిశీలించిరి. ఈ రెండు అనువాదాలనటండి తులనాత్మకంగా అంటే పక్క పక్కన పెట్టుకొని అది ఎలా చెప్పారు, అక్కడ ఎలా చెప్పారు, ఇక్కడ ఎలా చెప్పారు, ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది అని ఎట్లా కంపేర్ చేసుకుంటూ పరిశీలించటం అనమాట. అట్లా పరిశీలించారట. మరలా వారి తండ్రి గారును ఈ రెండిటిని తులనాత్మకముగా పరికించి తెలుగులోను ఆంగ్లంలోను ఈ రాత్రి సూక్తములను మంత్రానుభూతితో జోడించి అనువదించినది ఒకడే వేదర్శి అని ఉగ్గడించిరి. తండ్రి గారి ఈ దివ్యవాణికి పులకించి కుమారులు వారి చరణములకు మ్రొక్కిరి. ఈ సన్నివేశములను వారే మాకు తెలిపిరి. చూడండి, బ్లావెట్స్కీ మాత ఆంగ్లంలో రచించినది, మాస్టారు తన 23 ఏళ్ల వయస్సులో తెలుగు పద్యాల్లోకి రచించింది. అంటే వీరిద్దరి ద్వారా రచించిన వారు ఒకడే వేదర్శి అని చెప్పారటండి అనంతాచార్యుల వారు. శ్రీ నాగభూషణం గారు ఇంకను కొందరు భక్తులకు నాకు రాత్రి సూక్తములను మూలము నుండి ఈ రెండు అనువాదముల నుండి వారు వినిపించి ధన్యులను గావించిరి. నాకేమీ అర్థమైనట్లు లేదు. అయినను ఏదియో అలౌకిక లోక ప్రయాణానుభవానంద స్థితి కలిగినది. మాస్టర్ గారి తండ్రి గారు అంతకుముందే గుప్త విద్యాది గ్రంథములను ఆపోసనము పట్టిరి. ఈ భూమి పుట్టిన తరువాత ఏ భాషలోనైనను ఏ జాతిలోనైనను మానవునకు తెలియబడిన సమస్త విజ్ఞానమునకు చెందిన ఏ ఒక్క గ్రంథము కూడా తమ తండ్రి గారి కంటపడకుండా పోలేదని మాస్టర్ గారు సెలవిచ్చిరి. అనంతాచార్యుల వారే కాదు, మాస్టర్ కూడా అనేక గ్రంథాలు, అనేక కొన్ని లక్షల గ్రంథాలు చదివారటండి. చూడండి వాళ్ళ ధారణ ఎంత గొప్పది, ఆ ఓపిక ఎక్కడి నుంచి వచ్చింది, అంత ఆ జిజ్ఞాస, ఆ ఓపిక, ఆ ధారణ, ఇవి చూడండి. మరి వీళ్ళవి కంప్యూటర్ బ్రెయిన్లా లేకపోతే ఏంటండి మరి? ఈ గ్రంథములను పఠింపక పూర్వమే అనంతాచార్యుల వారు తమ కౌమార దశలోనే వేద విజ్ఞాన సాగరమును ఆపోసనము పట్టిన అగస్త్యులట. పాశ్చాత్యుల దృష్టికి సరిపోవు రీతిలో బ్లావట్స్కీ మాత ద్వారమున పరమగురువులు గుప్త విద్యాది గ్రంథములు వెలయించిరి. అనంతాచార్యుల వారి సుపర్ణ, ఆర్యవైభవ దర్శనము వంటి ఆంగ్ల గ్రంథములు దివ్యములు, భారతీయ దర్శనములు. బ్లావట్స్కీ తల్లి ఋషుల వద్ద శుశ్రూష మొనరించి ఋషిత్వ ప్రాప్తిని అందినది. అనంతాచార్యుల వారు ఆమె గురువులకు ఋషుల వంటి వారిని మాస్టర్ గారి సంభావన.
మాస్టర్ గారు మా చేత మొదట గుప్త విద్య యొక్క ప్రథమాధ్యాయమగు ప్రోమ్ అంటే PROEM అండి. ప్రోమ్ అంటే ఈ సీక్రెట్ డాక్ట్రిన్ గుప్త విద్య అనే పుస్తకం అనుకున్నాం కదండి. ఈ పుస్తకంలో మొదటి చాప్టరు ప్రోమ్, దాన్ని పఠింపజేశారట వీళ్ళ చేత మాస్టర్ గారు. సృష్టి యొక్క పరిణామ తత్వమును, పరబ్రహ్మము యొక్క శాశ్వతత్వమును, జీవుని సహజమగు సచ్చిదానందమగు నేను అను ఆత్మతత్వమును, ప్రళయమునకు సృష్టికిని నడుమ ప్రయాణమును ఈ అధ్యాయము సరళముగా లోగనుల ముందు సాక్షాత్కరింపజేయును. తాను నెలకొల్పిన దివ్యజ్ఞాన సమాజమున పదవుల పద్ధతి, రాజకీయములు ప్రవేశించుటను ఇముడ్చుకొనలేక బ్లావెట్స్కీ మాత అందుండి వెలికి వచ్చినది. ఈ దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించినది బ్లావెట్స్కీ తల్లి, బ్లావెట్స్కీ మాతే. అయినా అది కాలక్రమేణా పదవుల పద్ధతి అంటే ఈ పదవి నాకు, ఈ పదవి నీకు అని ఆ పదవులకి ఇంపార్టెన్స్ ఇవ్వటము, అందులో కూడా మళ్ళీ పాలిటిక్స్, రాజకీయాలు ప్రవేశించటం, ఇవి పాపం ఈవిడ ఇముడ్చుకోలేకపోయిందండి. అందువల్ల అందు నుండి వెలికి వచ్చిందట, బయటికి వచ్చేసింది. WQ judge Robert Crosby మున్నగు మహనీయులైన అనుచరులతోడి యునైటెడ్ లాడ్జ్ ఆఫ్ theosophists అను సంస్థను స్థాపించుట జరిగింది. ఇందు పదవులతో ప్రమేయము లేదు. సంస్థ ఆశయములు నచ్చి నిజాయితీతో సాధన చేయు వారెల్లరూ ఇందు సభ్యులే. ఈ సంస్థలో చేరుటకు సభ్యత్వ రుసుము లేదు. మతవర్గాతీతమైన విశ్వమానవ సోదరత్వమునకు, అనగా ఆత్మ యొక్క ఏకత్వముపై ఆధారపడిన సౌభ్రాత్రమునకు అంకితమైన వారెవ్వరైనను ఇందు సభ్యులుగా పరిగణింపబడుదురు. నిజమైన దివ్యజ్ఞాన సాధకుడు ఏ మతమునకు కానీ ఏ శాఖకు కానీ చెందడు. అన్ని మతములకు అన్ని శాఖలకు చెందును. ఇస్లాం, క్రైస్తవము మున్నగు మతములకు వలెనే అదే సంకుచితార్థములో వాడబడు హిందూ మతమునకు చెందినవాడను కాననియు, దివ్యజ్ఞానమను పేర బరగు సనాతన ధర్మమును అవలంబించువాడననియు శ్రీవారు ఉద్ఘాటించిరి. సుమారు 2.5 సంవత్సరముల పాటు ప్రతి శుక్రవారము తన నివాసమున వరండాలో దివ్యజ్ఞాన పఠన బృంద సమావేశములను జరిపేవారు. సాయంకాలము 6 గంటల నుండి 9 గంటల వరకు ఇవి జరిగేవి. శ్రీ నాగభూషణం గారు, రాఘవరావు గారు, ఇంకా కొందరు సాధకులు పాల్గొనిరి. ఆ రోజులలో గుంటూరులోని దివ్యజ్ఞాన సమాజ శాఖకు కార్యదర్శిగా డాక్టర్ సుశీలాదేవి గారు పనిచేసేవారు.
ఆమె చెల్లెలకు డాక్టర్ విమలాదేవి గారు ఈ సమావేశములలో క్రమము తప్పక పాల్గొనిరి. ఈమె సార్థక నామధేయ. ఈమెకు శ్రీవారన్నచో పూజ్యభావం. బ్లావట్స్కీ మాత రచించిన సువర్ణ సోపానములు, భగవద్గీతలోని కొన్ని శ్లోకములు, జడ్జి గారిచే రచింపబడిన నోట్సులోని వివరణతో సహా ఆయన రచించిన దివ్యజ్ఞాన సాగరములో కొంత భాగము చివరిలో 10 సూత్రములు చదివి వినిపించడివారు. కొంతకాలమున బ్లావట్స్కీ మాత రచించిన నిశ్శబ్దవాణిని, అంటే voice of the silence, దాన్ని వివరించేవాళ్ళటండి. గౌతమ బుద్ధిని దివ్యోపదేశ మాలిక ఇది, భగవద్గీతను పోలినది. ఇందలి విషయములు మాస్టర్ గారి సంభాషణలు మహామధురములై జ్ఞానగంగా ధారను కురిపించుచుండెడివి. మేము ఏవో దివ్యలోకములలో విహరించటి వారము. లోపల వెలుపల అనుభేదము తెలిసెడిది కాదు. దేహేంద్రియముల స్మృతి జారిపోయేటిది. వారి కన్నులు దివ్యములై తేజోమయములై అనుగ్రహ సుధను వర్షించుచుండెడివి. శ్రోతల సంఖ్య సుమారు 20-25 ఉండేది. ఇందరికీని సరిపోవు కుర్చీలు తన ఇంట లేకపోవుటచే ఎల్లరితో పాటు వారు కూడా క్రిందనే కూర్చుండెడి వారు. మాస్టర్ కూడా కిందే కూర్చునేవాళ్ళటండి. ఎందుకంటే 20-28 మందికి సరిపోయే కుర్చీలు ఉండేవి కాదుట. అందువల్ల అందరితో పాటు మాస్టర్ కూడా కిందే కూర్చునేవాళ్ళట. బాసిపట్లు వేసుకుని వారు భాషించుతున్న రూపు ఇప్పటికీ తీయని స్మృతిగా నిలిచిపోయినది. ఆ ముద్ర అట్టిది. విమలాదేవి గారు శ్రీవారి మాటలను శ్రద్ధతో చెవియొగ్గి వినడివారు. హాలులో చోటు సరిపోనందున వారి ప్రక్కల చుట్టూను శ్రోతలు కూర్చుండేటివారు. మాస్టర్ గారు నన్ను ఎప్పుడునూ తన ప్రక్కనకు రానియలేదు. ఎదుటి వరుసలో మూలకు కూర్చుండబెట్టేటివారు. ఈ సందర్భంలో ఎవరో మహర్షులు అదృశ్యులై అతడికి ఏ తెంచిరా అని అనిపించడిది. ఈ సమావేశంలో పాల్గొన్న సభ్యులైన మా పేర్లు నమోదు చేసి మాస్టర్ గారు బొంబాయిలోని యునైటెడ్ లాడ్జ్ ఆఫ్ థియోసఫిస్ట్కు పంపిరి. దానివల్ల ఏం జరిగిందటంటే ధర చాలా తగ్గించి కేవలం 10 రూపాయలకే బ్లావట్స్కీ గారి గుప్త విద్య అనే గ్రంథాన్ని వీళ్ళకి పంపించారటండి వాళ్ళు. మాస్టర్ గారితో పాటు నేను కూడా కొన్నాను అని చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇవి కాక బ్లావట్స్కీ మాత రచించిన రాజయోగ, జడ్జి గారి వెర్నల్ బ్లూమ్స్ బౌద్ధ దర్శన గ్రంథములకు Dhammapada, voice of the silence, the light on the path వాటిల్ని కూడా మాస్టర్ తెప్పించారటండి. ఆ పుస్తకాలను కూడా తెప్పించారట.
వాటిల్లోని పాఠాలని మళ్ళీ చదివి కొన్ని చెప్పి కొన్నింటినేమో చదివి వినిపింపజేశారటండి. చివరి మూడును వరుసలో చదువదగిన సాధనా గ్రంథములనియు ఇందలి ఉపదేశములను అనుసరించు సాధకునికే గుప్త విద్యనందలి విజ్ఞానము తనను తాను దర్శింపచేయుననియు మాస్టర్ గారు సెలవిచ్చిరి. ఈ ప్రపంచములో ఏ మూల ఎవరైనను బాధతో కన్నీరు పెట్టుకొన్నచో దానిని క్రింద పడనీయకుండా నీ హృదయమును దొప్పలో పట్టించుము. ఆ బాధ తొలగు వరకు వానినట్లే ఉంచుము. ఆ కన్నీటిచే తడుపబడిన జ్ఞానమును వృక్షము మొలకెత్తి పొరుగును, మోక్షమును ఫలమును ఇచ్చును. గతమును గూర్చి చింతింపసాగినచో నీవు క్రింద పడెదవు. చూడండి, పాస్ట్ గురించి ఆలోచించకూడదటండి. గతం జరిగిపోయింది, జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచించి మనం చింతిస్తూ ఉంటే కనుక క్రింద పడిపోతాంట. మరలా సాధనలో ముందుకు సాగుటకై ప్రయత్నం చేయవలెను. మోక్షద్వారము తెరచుకొనవలయునన్నచో నీవు నీ పసితనమున కోల్పోయిన స్వచ్ఛతను మరలా పొందవలసి ఉన్నది. ప్రశంసాపత్ర వృక్షముల చాటున అహంభావమును సర్పమును దాగియుండి నిన్ను కాటివేయును, నువ్వు పతనము చెందుదువు అని చెప్తూ ఉన్నారటండి. అనునవి గౌతమ బుద్ధుని దివ్యోపదేశములలో కొన్ని. మాస్టర్ గారు వీనిని వక్కాణించటివారు. బ్లావట్స్కీ గారు పలికిన ఒక అమృత వాక్యము మాస్టర్ గారి నాలుకపై నర్తించడిది. ప్రతి జీవాత్మయును అమృత మహాసాగరమున ఉవ్వెత్తున లేచడు ఒక తరంగమే. ఉపనిషత్తుల్లో అమృతస్య పుత్రాహ అని చెప్పబడిన ఈ వాణినే వివేకానంద స్వామియు సర్వమత మహాసభలో ఘోషించెను. పూజాంత సమయమున మంత్రపుష్పము పఠించిన తదుపరి ఆత్మప్రదక్షిణ నమస్కారం ఆచరించుచు పాపాత్మ పాప సంభవ అని అనుట రివాజు. మాస్టర్ గారు ఈ వాక్యములను ప్రక్షిప్తములనియు ఋషిప్రోక్తములు కావనియు నిరూపించిరి. సున్నితముగా మృదులముగా సహజ హాస్య వాత్సల్యముతో ఇట్లు చెప్పిరి. జీవుడు దేవునికి పూజ అంతయు చేసిన పిదప ఇట్లు అనుట దోషము. దేవుని నుండి జీవుడు వచ్చుచున్నాడు కదా, మరి పాపముల నుండి సంభవించుచున్నాడని చెప్పుచో దేవుడు is equal to పాపము అని నమ్మవలసి వచ్చును. దేవుడు పరమ పావనుడు. ఏమండి, మనం పూజ అయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేస్తూ పాపాత్మ పాప సంభవ అంటాం కదండి. అంటే పాప సంభవ అంటే అర్థం ఏంటి? పాపము నుండి సంభవించిన వాడు, అంటే పాపము నుండి పుట్టినవాడు. మనం దేవుడి నుంచి కదండి వస్తోంది, మరి పాపం నుంచి వస్తున్నాడు అని అంటే అప్పుడు దేవుడు is equal to పాపం అవుతుంది కదండి. కానీ దేవుడు పరమ పావనుడు అని అంటూ ఉన్నారు. మన నిజస్వరూపము దైవత్వమే కావున జీవులెల్లరూ సహజముగా అత్యంత పవిత్రులు.
మాలిన్యము పాపము దీపమునకు మసివలే తరువాత చేరినవి, సహజములు కావు. పూజావసాన సమయమున దైవము మన హృదయమున నిండి నిలువవలయును. అచట పాప ప్రసక్తి అనుచితము కదా. జీవుడు పాపి అని క్రైస్తవులను, స్వార్థపరుడని శ్వేతజాతి వారసులకు సాంఘిక శాస్త్రవేత్తలను పలుకుట అయుక్తము. సివివి గారు కూడా మనము బ్రహ్మస్వరూపులమని చెప్పిరి. మాస్టర్ గారు బ్లావెట్స్కీ గారి పై మాటలను, ఉపనిషత్తులలోని వాక్యములను గుర్తు తెచ్చడివారు. వివేకానందుని గర్జనను కీర్తించడివారు. వినయమను కొని పాపాత్ములమనియు పాప సంభూలమనియు అతి నైత్యానుసంధానము గావించుకొనుట ఆత్మన్యూనత, ఆత్మహత్య అగును. మాటికి ధ్యానించి పాపమునే ఆహ్వానించుట అగును అని శ్రీవారు చెప్పిరి. నాయమాత్మ బలహీనేన లభ్య అను ఉపనిషద్వాణిని వివేకానంద స్వామి నలుదశలా వినిపించెను కదా. వేదమునందు దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన, అట్లాగే నారుద్రో రుద్రమర్చయేత్ అని చెప్పబడింది. దేహమే దేవాలయము, జీవుడే దేవుడు. రుద్రుడు కానివాడు రుద్రుని అర్చింపజాలడు. సోహం భావముతో స్వామిని పూజింపవలెను. సోహం అంటే నేనే భగవంతుణ్ణి, సోహం భావముతో స్వామిని పూజింపవలెను. మాస్టర్ గారు తరచూ ఈ భావమును ఉదాహరించడివారు అని చెప్తూ ఉన్నారండి. ఎన్నో గంభీరమైన విషయాలను ఈ అధ్యాయంలో చెప్పారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారు ఏదో ఈ గ్రంథ రచన చేస్తూ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి గ్రంథ రచనను చేశారు అంటే ఏదో మాస్టర్ ఈకే దివ్య స్మృతులు, మాస్టర్తో ఆయనకున్న అనుభవాలు అవేవో చెప్పారనుకుంటున్నాం. అంటే అంత మాత్రమే కాదండి, ఎంతో మన ఆధ్యాత్మిక విషయాలు అంటే మాస్టారు చెప్పినటువంటివి, అందులో లోపలున్నటువంటి విషయాలు, సబ్జెక్టు చాలా ఇచ్చారండి మనకి. మాస్టర్ చెప్పింది ఆయన జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ఆ సబ్జెక్ట్ అంతా మనకు అందిస్తూ ఉన్నారు. అందుకనే ఇందులో ఏది తీసేస్తాము, ఏది తీసేయలేము. అందువల్ల నేను కొంత లేట్ అయినా సరే నిదానంగా ఇవన్నీ చెప్తూ ఉన్నానండి. కనుక ఈ రోజుతో ఈ అధ్యాయము పూర్తయిందండి. రేపటి రోజున మనము శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల గురుదేవులు అనేటువంటి అధ్యాయము చెప్పుకుందాము అని విన్నవించుకుంటూ స్వస్తి. వాసుదేవ.